అందరికి నమస్కారం. కలలో ఇవి కనిపిస్తే ఎవరికీ చెప్పకండి. పొద్దున్నే వచ్చే కలలు నిజమవుతాయి. ఎలాంటి కలలు వస్తే మంచిది అనే దాని గురించి తెలుసుకునే ముందు ఈ వీడియో చూడకముందు ఓం నమఃశివాయ అని కామెంట్ పెట్టండి. జ్యోతిష్యులు అంటున్నారు మనకు వచ్చే కలలు భవిష్యత్తులో జరిగే వాటి సంకేతాలు అని. కానీ కొన్నిసార్లు కలలు ఎవరో చెప్పకూడదు కూడా. మీకు వచ్చే కలల్లో కొన్ని బాగుంటే మరికొన్ని చెడైన సంకేతాలా ఉంటాయట పండితులు ఇలాగే అంటున్నారు. అసలు నిద్రలో వచ్చే కలలు ఏమి సూచిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం తెల్లవారుజామున కలలు నిజమవుతాయట. ఏదైనా కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజం అవుతుందట. కలల గ్రంథాల ప్రకారం ఎవరో చనిపోయినట్టు కనిపిస్తే మీకు కల వస్తే దాన్ని ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి కలలు వస్తే తక్కువ కాలంలో మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభం, మీరు త్వరలో అదృష్టం పొందబోతున్నారని అర్థం. మరణానికి సంబంధించిన కొన్ని అరిష్ట కలలు కూడా ఉంటాయి. కలలో ఆత్మహత్య చూసి ఉంటే అది చాలా చెడు సూచన. ఇలాంటి కల వస్తే మీరు సమస్యల్లో పడబోతున్నారని అర్థం. బంగారు నగలు కలలో కనిపిస్తే అది చాలా మంచి సంకేతం. ఇలాంటి కలను కూడా ఎవరికీ చెప్పకూడదు. బంగారం కలలో కనిపిస్తే త్వరలో మీ సంపద పెరుగుతుందని అర్థం. పెరుగుతుండటాన్ని గుర్తించాలి. కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్య రావడానికి సంకేతం. మీకు పీడ కలలు ఎక్కువ వస్తుంటే నిద్రపోయేముందు బుడగ కింద రెండు లవంగాలు పెట్టుకుని పడుకోండి. ఈ చిన్న చిట్కా పాటిస్తే పీడ కలల సమస్య నుంచి బయటపడగలరు. కలలో పాము కాటు వేసి రక్తం వస్తే మీ కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం మీదవుతుంది అని అర్థం. కానీ పామును మీరు చంపినట్లు కల వస్తే ఆపదలు ఎదురవుతాయి. కలలో మీ భార్య చూపిస్తే అది చాలా శుభంగా భావించాలి. ఇలాంటి కలలు మీ వైవాహిక జీవితంలో మంచి సూచనలు. ఆనందం సూచించే కలలు ఇవే. ఎవరి కలలో తమ భార్య మరణించినట్లు కనిపిస్తే అది మంచి సంకేతం, ఏదైనా శుభం జరగబోతుందని అర్థం చేసుకోవాలి. భార్య చనిపోయినట్లు కల వస్తే శుభం ఏంటి అన్నట్టుగా అనుకోవద్దు. ఇలాంటి కలలు భార్య వయస్సు పెరుగుతుందని, ఆరోగ్యం బాగుండేదన్న విషయానికి తెలియజేస్తాయి. భర్త చనిపోయినట్లు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో దగ్గరగా శృంగారంలో ఉన్నట్లు కల వచ్చినా మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం పెరుగుతుందని అర్థం. మాంసం తింటున్నట్లు కలలు వస్తే త్వరలో గాయాలు వచ్చే అవకాశం ఉందని తెలుసుకోవాలి. అందుకే తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. మీ కలలో కుక్కలు కరిచినట్టు చూస్తే త్వరలో కష్టాలు మొదలవుతాయట. కొన్నిసార్లు కలలో ఎవరైనా మిమ్మల్ని కొట్టినట్టు అనిపిస్తే, అలా దెబ్బలు తింటున్నట్లయితే పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారట.
మీకు పెళ్లి అయినట్టు కలలో కనిపిస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయట. కలలో కుంకుమ పూసుకున్నట్టు ఉంటే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయట. మీ అరచేతిలో దురద కలిగితే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశముందట. పెద్దలు దీవిస్తున్నట్టు కలలో వస్తే మీకు సమాజంలో గౌరవం, ప్రతిష్ట పెరుగుతాయట. కలలో నీళ్లు తాగుతున్నట్టు కనిపిస్తే మీకు ఐశ్వర్యం వస్తుందని తెలుసుకోవాలి. రైలు ఎక్కుతున్నట్లు కలైతే యాత్రలు చేస్తారని అర్థం. ఇక కాలుజారి పడినట్లు కలైతే మీకు పెద్ద కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. కలలో మంటలు కనిపిస్తే అది బాగోలేదు, దాంతో మీ సంబంధాలు నష్టపోవచ్చు. కలలో మీరు సంతోషంగా నవ్వుతుంటే త్వరలో మీకేదో ప్రమాదం జరగబోతోంది అన్న సంకేతం. కోపంతో తిడుతున్నట్లు కల వస్తే భారీ ప్రమాదాలు జరుగుతాయని సూచన. మీ కలలో రక్తం కనిపించి గుండు చేయించుకున్నట్లు కనిపిస్తే మరణ వార్త వింటారట. ఇలాంటి పీడకల కలలు తరచుగా వస్తుంటే శివుడిని పూజించాలి. శాస్త్రం చెప్పేది ఏంటంటే, అలాంటి కలలు వచ్చినప్పుడు సహజంగానే ఆందోళన కలుగుతుంది. పీడ కలలు వస్తుంటే రోజూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే బాగుంటుంది. నీళ్లు కలలో కనిపిస్తే మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఎక్కువే. అంటే మీకు లక్ష్మీదేవి కృప తప్పకుండా ఉంటుంది అని అర్థం. కలలో చేపలు కనిపిస్తే మీ ఇంట్లో త్వరలో మంచి పని జరుగుతుందని అర్థం చేసుకోండి. పూజల సమయంలో దేవుడికి సమర్పించే పువ్వు మీ ముందు పడితే దానిని దైవ అనుగ్రహంగా తీసుకుని మీ జీవితంలో అదృష్టానికి చిహ్నంగా భావించాలని ఒక నమ్మకం ఉంది. అలాగే ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయలో పువ్వు వచ్చినా అదృష్టం అనుకోవాలి. ఎవరైనా పక్షి వచ్చి మీ ఇంట్లో గూడు పుట్టితే అది చాలా మంచి గుణం. అలాగే ఉదయం మీ ఇంటి ముందుకాకి అరుస్తే మీ ఇంటికి దైవం కాపాడుతుందని అర్థం. కలలో గాలిలో ఎగురుతున్నట్టు వస్తే అది మంచి విషయానికి, కాని అలాంటి కల రావడం వలన మరణ వార్త కూడా రావచ్చు. పాములు, తేళ్లు కలలో కనిపిస్తే మీకు శత్రువులు ఎక్కువ ఉన్నట్లు అర్థం. పాములను చంపినట్టు కలలో కనిపిస్తే త్వరలో మీకు ఏదో కష్టం వస్తుందని భావించాలి. పరిచయం లేని ఆడవాళ్లతో వెళ్తున్నట్లు కల వస్తే మీ పెళ్లి జీవితంలో సమస్యలు రాబోతున్నట్టు అర్థం. కలలో చంద్రుడు కనిపిస్తే మీ జీవితం ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతుంది అని భావించండి. డబ్బు గురించి కలలు కనడం అంటే మీరు డబ్బు లాభం పొందబోతున్నారు అని అర్థం. ఒకసారి మీ కలలో కుండపోత వర్షం పడుతున్నట్లు కనిపిస్తే మీ వివాహ సంబంధం త్వరలో ఇబ్బందుల్లో పడబోతుందని అర్థం. కలలో పాలు, తేనె కనిపిస్తే మీకు చాలా మంచి జరగబోతుంది. మనకి కొన్నిసార్లు ఎక్కడో చూసిన ప్రదేశాలు, మనుషులని చూసినట్టే అనిపిస్తుంటే అది కూడా కలల ప్రభావమే అని పండితులు చెప్పేవారు.
ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్య టైం చాలా పవర్ఫుల్ టైం అవుతుంది. దీన్ని మనం బ్రహ్మ ముహూర్తం అంటాము. ఉదయం మూడు నుంచి ఐదు గంటల మధ్య అనేక అద్భుత శక్తులు ఉంటాయి. ఆ సమయంలో దేవతలు చుట్టూ తిరుగుతుంటారు అని చెప్పుకుంటారు. అందుకే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మేల్కొంటే అదృష్టమే అని భావిస్తారు. బయట ఎక్కడైనా గుడ్ల బూబ కనిపిస్తే అది మీరు త్వరలోనే బాగానే సంపాదించబోతున్నారని సంకేతం. గుడ్ల బూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రావబోతున్నారు అర్థం. అదేవిధంగా అకస్మాత్తుగా మీ ఇంటికి నల్ల చీమలు వస్తే అది కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి అడుగు పెట్టబోతున్న సంకేతం. పెడుతుందని మీకు మంచి డబ్బు వస్తుందనుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రావాలంటే ముందుగా మీ ఇంటి చుట్టూ క్లీన్గా ఉండాలి. ఇంట్లో ఎక్కడా దుమ్ము ధూళి లేకుండా చక్కగా ఉంచాలి. అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి రావడం ఇష్టం పడతారు. ఈ వీడియో మీకు బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.